Welcome to Oldphoto bioscope. ఈ ఫోటో పంతొమ్మిది వందల ఇరవై నాటిది, సుమారు వంద సంవత్సరాల క్రితం నాటిది. ఐదు దశాబ్దాల పాటు రెజ్లర్గా ఓటమి ఎరుగని వీరుడు, బరిలో దిగితే ప్రత్యర్థిని మట్టి కరిపించే వరకు విశ్రమించని మల్లయోధుడు గులాం మొహమ్మద్ బక్ష్ భట్. మీరు చూస్తున్న ఫోటోలో ఉన్న మల్లయోధుని పేరు. అతని సోదరుడితోనే పోటీ పడుతున్నటువంటి ఈ దృశ్యం సుమారు వంద సంవత్సరాల పైనాటిది. ఆనాటి ఉమ్మడి భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలో అమృతసర్లోని జన్మించిన భట్ ప్రపంచ ప్రసిద్ధి చెందాడు తన యొక్క మల్ల యుద్ధంతో. rustum a hind గా పేరుగాంచిన మహమ్మద్ గులాం బక్ష్ యాభై రెండేళ్లకు పైగా కెరీర్లో అజేయంగా నిలిచిన అత్యుత్తమ రెజ్లర్లో ఒకరిగా నిలిచాడు. ఈ క్రమంలో the great గామాగా, Gama pehlwan గా ప్రసిద్ధి పొందాడు. మల్లయోధుల కుటుంబ నేపథ్యంలో పదేళ్ల వయసు నుంచే wrestling practice ప్రారంభించాడు. తన వ్యాయామ దినచర్యలో ఐదు వందల లంగ్స్, ఐదు వందల పుషప్స్, మూడు వేల స్క్వాట్స్, పదిహేను వందల డ్యాన్స్ చేసేవాడు. నూట ఇరవై పౌండ్ల బరువైన రాయిని మెడకు కట్టుకుని ఒక మైలు దూరం పరిగెత్తేవాడు రోజు. రోజువారీ వ్యాయామంతో పాటు రోజువారీ ఆహారం రోజుకు ఆరు నాటుకోళ్ల మాంసం, పది లీటర్ల పాలు, ఒక లీటరు నెయ్యి, అర లీటరు వెన్న తినేవాడు. అలాగే పండ్లను కూడా చాలా ఎక్కువగా తీసుకునేవాడు. దేశవ్యాప్తంగా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఉన్న నాలుగు వందల మంది మల్లయోధులతో జోధ్పూర్లో నిర్వహించిన లంగే పోటీలో పాల్గొని విజేతగా నిలిచాడు. ఈ విజయం అతనికి భారతదేశ వ్యాప్తంగా కీర్తిని సంపాదించి పెట్టింది. తండ్రి పంజాబ్ రాజవంశం రాజస్థానంలో మల్లయోధుడిగా ఉండేవాడు. పంతొమ్మిది వందల పదిలో రహీంను తప్ప ఇండియాలో ఉన్న ఫేమస్ రెజ్లర్ అందరినీ ఓడించాడు గులాం. ఇదే క్రమంలో లండన్లో నిర్వహించిన హెవీవెయిట్ ఛాంపియన్షిప్కు ముందు ముప్పై మంది జపాన్ రెజ్లర్ను మట్టి కరిపించాడు. ఆ తర్వాత ప్రపంచ హెవీవెయిట్ ఛాంపియన్షిప్ పంతొమ్మిది వందల పదిలో పాల్గొన్న అతను అక్కడ వరల్డ్ ఛాంపియన్ పోలాండ్కి చెందిన స్టానిస్లాస్ వెస్చెకోను ఓడించి వరల్డ్ ఛాంపియన్గా నిలిచాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జరిగిన వరల్డ్ wrestling ఛాంపియన్షిప్ గెలవడంతో టైగర్ అనే బిరుదు కూడా లభించింది. ఇక తన అనితర సాధ్య విజయాలకు గాను వేల్స్ యువరాజు అతనికి వెండి గద్దను బహుకరించాడు. గామా ఆనాడు తన స్క్వాట్స్, పుషప్స్ కోసం ఉపయోగించే వంద కిలోల డోనట్ ఆకారపు వ్యాయామ డిస్క్ను హస్లీ పాటియాలాలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ మ్యూజియంలో జ్ఞాపకార్థంగా ఉంచారు. ఉమ్మడి భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలో కపర్తలా జిల్లా జబ్బోవాల్ గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో గామా జన్మించాడు. అతని తండ్రి మొహమ్మద్ అజీజ్ బక్ష్ దటియా మహారాజు భవానీ సింగ్ వద్ద ఆస్థాన రెజ్లర్గా ఉండేవాడు. ఆరేండ్ల వయసులోనే తండ్రి చనిపోవడంతో మేనమామ శిక్షణలో మల్లయోధుడిగా మారాడు. దేశ విభజన తరుణంలో హిందువుల మీద దాడులు జరుగుతున్న సమయంలో చాలామంది ప్రాణాలను రక్షించినందుకు గాను గామాను హీరోగా ఆరాధిస్తారు. నూట పదమూడు కిలోల బరువుతో ఐదు అడుగుల ఏడు అంగుళాలు మాత్రమే ఉండే గామా ఎత్తు తక్కువగా ఉండటం వల్ల ప్రపంచ ఛాంపియన్షిప్లో చోటు దక్కించుకోలేకపోయాడు. ముప్పై నిమిషాల వ్యవధిలో ఎవరైనా తనను ఓడించగలరా అని సవాలు విసిరాడు. కానీ ఆ సవాలును ఎవరూ స్వీకరించలేకపోయారు. గామా పదిహేడు సంవత్సరాల యువకుడిగా ఉన్నప్పుడే కశ్మీరీ జాతికి చెందిన గుజ్రాన్వాలా గ్రామంలోని కాశ్మీరీ మల్లయోధుడు రహీం బక్ష్ సుల్తానావాలాని సవాల్ చేశాడు. ఆయనతో దాదాపు రెండు గంటల పెద్ద మల్ల యుద్ధం జరిగింది. ఆ యుద్ధం చివరికి డ్రాగా ముగిసింది. కానీ ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి అనుభవజ్ఞుడైన రహీం బక్ష్ సుల్తానీ వాళ్ళతో ఈ యుద్ధం డ్రా అయినా కూడా ఈ యుద్ధంలో జరిగిన పోరాటంలో ఇతని యొక్క నైపుణ్యానికి గాను, గామా యొక్క నైపుణ్యానికి, శక్తి సామర్థ్యాలకు దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు లభించాయి. పంతొమ్మిది వందల పది నాటికి ఛాంపియన్ రహీం బక్ష్ సుల్తానీ వాలా మినహా తనతో తలపడిన ప్రముఖ భారతీయ రెజ్లర్లందరినీ ఓడించాడు గామా. ఈ సమయంలో అతను ప్రపంచ పోటీలపైన దృష్టి నిలిపాడు. అతని తమ్ముడు ఇమాం బక్ష్తో కలిసి పాశ్చాత్య మల్లయోధులతో పోటీ పడేందుకు ఇంగ్లాండ్కు ప్రయాణించాడు. కానీ అతని ఎత్తు తక్కువగా ఉన్నందువల్ల కొన్ని పోటీల్లో ప్రవేశానికి నిరాకరించారు ఆ యొక్క కమిటీ సభ్యులు. అమెరికాకి చెందిన ఆనాటి ప్రసిద్ధ ప్రొఫెషనల్ రెజ్లర్ బెంజమిన్ రోలర్ని ఒక నిమిషం నలభై సెకండ్లలో పిన్ చేశాడు గామా. రెండవ రోజు పన్నెండు మంది రెజ్లర్లను ఓడించాడు. దీంతో లండన్లో జరుగుతున్న ప్రపంచ ప్రఖ్యాత మల్లయోధుల కుస్తీ పోటీల్లో ప్రవేశించాడు. పంతొమ్మిది వందల పది లండన్లో జరిగిన జాన్ బుల్ వరల్డ్ ఛాంపియన్షిప్ ఫైనల్స్లో ఆనాటి ప్రఖ్యాత మల్లయోధుడు జిప్స్టోస్కోతో పోటీపడి కేవలం ఒక్క నిమిషంలో అతన్ని మట్టి కరిపించాడు. అయితే పంతొమ్మిది వందల పది సెప్టెంబర్ పదిహేడవ తారీఖున వీరిద్దరి మధ్య ఒక పెద్ద పోటీని ప్రకటించారు. అయితే ఈ పోటీకి రావడానికి భయపడిన జిప్స్టోస్కో పోటీకి రాకుండా ఎగవేయడంతో గామాను డిఫాల్ట్గా విజేతగా ప్రకటించారు. అతని బహుమతి మరియు జాన్ బుల్ బెల్ట్ లభించాయి. కానీ ఈ విజయం పట్ల గామా సంతృప్తి చెందలేదు. జిప్స్టోస్కోను ఓడించినప్పుడు మాత్రమే తనకు సంతృప్తి కలుగుతుందని, అప్పుడే నేను విజేతగా ప్రకటించుకోవడానికి అర్హుడనని చెప్పాడు. ఇండియా తిరిగి వచ్చిన తర్వాత రహీం బక్ష్ సుల్తానీ వాలాని మళ్ళీ తిరిగి ఓడించాడు పంతొమ్మిది వందల పదహారులో.
పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జిప్సోస్కోకి గామాకి ఎట్టకేలకు పోటీ నిర్వహణ జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పాటియాలో కలుసుకున్నారు వీరిద్దరూ. బౌట్లో ప్రవేశించిన జిప్స్టోస్కోను కేవలం ఒక్క నిమిషంలోనే మట్టి కరిపించాడు గామా. ఈ ప్రదర్శన పూర్తయిన తర్వాత జిప్టోస్కో గామాను పులి అని పిలిచాడు, ప్రశంసించాడు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన రెజ్లర్గా, ప్రపంచ ఛాంపియన్గా, రుస్తుం ఏ హింద్గా, టైగర్గా అనేక రకాల అవార్డులు, రివార్డులు పొందిన గామా వ్యక్తిగా కూడా ఎంతోమంది హృదయాలను గెలుచుకున్నాడు. భారతదేశ విభజన సమయంలో ఎంతోమంది హిందూ కుటుంబాలను ఆదుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు భారత విభజన తర్వాత గామా పాకిస్తాన్కి వెళ్ళారు. విభజన సమయంలో చెలరేగిన హిందూ ముస్లిం అల్లర్ల సమయంలో లాహోర్లోని గుంపులను వందల మంది హిందువుల నుంచి రక్షించాడు. కుస్తీ పోటీల నుంచి విరామం ప్రకటించి రిటైర్మెంట్ ఇచ్చినా కూడా సుమారు ఇరవై సంవత్సరాల పాటు పాకిస్తానీ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ను నిర్వహించిన తన మేనల్లుడు భూల్ పహల్వాన్కు శిక్షణ ఇస్తూనే వచ్చాడు. అతని చివరి రోజుల్లో కష్టము, ఇబ్బందులతో గడిచినాయి. అతనికి ఐదుగురు కుమారులు మరియు నలుగురు కుమార్తెలు ఉన్నారు. చివరి రోజుల్లో పాకిస్తాన్లో స్థిరపడిన గామా కుటుంబానికి ప్రభుత్వం భూమి మరియు నెలవారీ పెన్షను, బస్సు సౌకర్యాన్ని ఇచ్చింది. చివరి రోజుల్లో కొంత అనారోగ్యంతో పంతొమ్మిది వందల అరవై మే ఇరవై మూడో తారీఖున లాహోర్లో మరణించాడు the great Gama. అంతర్జాతీయ ప్రొఫెషనల్ wrestling హాల్ ఆఫ్ ఫేమ్ను అందుకున్న గామా ఎంతోమందికి ఆదర్శమైన మల్లయోధునిగా కీర్తింపబడ్డాడు చరిత్రలో. ఫ్రెండ్స్, old photos, పాత ఫోటోలు అనేవి ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. ఆనాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక పరిస్థితులను దర్పణం పడతాయి. ఈ Oldphoto bioscope అనే ఛానల్ ద్వారా ఆనాటి పాత ఫోటోలను సంబంధించిన నేపథ్యాన్ని వివరిస్తూ మీ అందరికీ ఆనాటి చరిత్రను పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ను క్రియేట్ చేశాను. ఈ వీడియో నచ్చిన వారు మీ లైక్స్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ కామెంట్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి Oldphoto bioscope channel. జై హింద్.